ఈరోజు ముఖ్యంగా ఎంఆర్పిఎస్లో ఉన్నటువంటి కార్యకర్తలే కానీ లేక నాయకులే కానీ, అదేవిధంగా మాదిగల్లో ఉన్నటువంటి వివిధ పార్టీల్లో పనిచేస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు, సామాన్య ప్రజలందరికీ కూడా జై భీములు. అయితే కృష్ణమాదిగ గారికి ముందుగా నా శిరస్సు నుంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే కృష్ణమాదిగ గారు గత ముప్పై సంవత్సరాల నుండి ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని స్థాపించడం కూడా మనందరికీ తెలిసినటువంటి అంశాల్లో భాగంగా మరి దాన్ని అలాంటి ఉద్యమాన్ని ఎన్నో మార్లు కూడా ఎంతో తీవ్రతంగా ఎంతో ఉర్రూతలు ఊగించి మరి అదేవిధంగా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఉద్యమాన్ని చేపట్టినటువంటి వ్యక్తి కృష్ణమాదిగ. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఎన్నో పోరాటాలు చేయడం చూసాము. అదేవిధంగా ఎన్నో ఉద్యమాలు స్థాపించి ఎన్నో ఉద్యమాలు చేయడం కూడా చూసాము. మరి అదేవిధంగా ఇలాంటి ఉద్యమము చేసినటువంటి ఘటనలో భాగంగానే మరి ఇవన్నీ చేసిన తర్వాత కూడా మరి బీజేపీ గత పది సంవత్సరాలు మన తెలంగాణ యావత్ దేశవ్యాప్తంగా కూడా మరి బీజేపీ పది సంవత్సరాలు పాలించిన తరుణంలో భాగంగానే మరి ఎన్నో కమిటీలు గతంలో కూడా వేయడం జరిగింది. రీసెంట్గా మధ్యకాలంలో కూడా ఒకసారి కమిటీ వేసిన తర్వాత కూడా మరి సుప్రీంకోర్టు దాన్ని పూర్తి స్థాయిలో పరిశీలన జరిగిన తర్వాతనే ఈ ఎంఆర్పిఎస్ను పరిశీలించినలో పరిశీలించిన తర్వాత మరి వర్గీకరణ అనేది బహిర్గతంగా మనకు ఒక ప్రకటన అనేది చేసింది. వర్గీకరణ అంశం మీదనే సుప్రీంకోర్టు తుది నిర్ణయం తీసుకున్న తర్వాతనే మనకు ఒక ప్రకటన వర్గీకరణ అమలు చేయడం అనేది జరిగింది. అమలు చేసిన తర్వాతనే మరి ఈరోజు మాలలు మళ్ళీ తెరచాటున ఎన్నో కుట్రలు చేస్తున్నారు అన్నటువంటి విషయం కూడా మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. మాలల్లో అందరూ కూడా అనవలసిన అవసరం లేదు. ఎందుకంటే మాలల్లో మేము మేధావులము అని చెప్పుకున్నటువంటి కొంతమంది స్వార్థపరులు ఈ ఉద్యమాన్ని, ఈ వర్గీకరణ అంశం ఏదైతే ఉందో దానికి ఎన్నో కుట్రలు చేస్తున్నటువంటి విషయము మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు డిసెంబరు పది తారీఖు నాడు ఏదైతే పిలుపు ఉందో ఆ పిలుపు మేరకు అన్ని రకాల్లో ఉన్నటువంటి పార్టీల్లో ఉన్నటువంటి మాదిగ నాయకులు కానీ మాదిగ కార్యకర్తలు కానీ ఒక జేఏసీగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ శుభ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. ఈ జేఏసీ ఏర్పరచుకొని ఒక పార్టీకి సంబంధం అనేది కాకుండా ఒక జాతి కోసం పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ జాతి కోసం అంటే గత ముప్పై సంవత్సరాల నుంచి మనం ఏదైతే పోరాటం చేస్తున్నామో ఆ ఉద్యమాన్ని ఒక దృష్టిలో పెట్టుకొని మనకు అనుకూల ప్రకటన వచ్చిన తర్వాత కూడా మరి మనకు రేవంత్ రెడ్డి గారు మనకు ఏదైతే సానుకూలంగా స్పందించి ఇచ్చినటువంటి హామీని ఈరోజు ఇంత నెగ్లెక్ట్ ఎందుకు జరుగుతుంది? ఇక్కడ ఎవరైతే దీన్ని స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు, వర్గీకరణకు ఎవరు అడ్డుపడుతున్నారు అనే విషయం మీద మనము దీన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి ఈ శుభ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. కాబట్టి వర్గీకరణ ఏ విషయమైనా సరే ఏ విషయమైనా కూడా మన జాతిల్లో ఉన్నటువంటి మనకు ఏదైతే మన మాదిగల్లో ఎనభై లక్షల మంది పైచిలుకు మన మాదిగ జాతులకు మన మాదిగ జాతి బిడ్డలకు మనకు అన్యాయం జరుగుతుందన్నటువంటి విషయము అన్ని పార్టీల నాయకులు కూడా తెలిసి గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారు కూడా మనకు ఎప్పుడో కూడా మనకు అనుకూల ప్రకటనలు కూడా ఇవ్వడమే కాకుండా మనకు సపోర్ట్ చేసినటువంటి ఘటనలు కూడా మనం చూసాం. అలాంటి రేవంత్ రెడ్డి గారు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తన ఆధీనంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎందుకు కాలయాపన జరుగుతుంది అనే విషయంలో కూడా మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని ఈ శుభ సందర్భంగా నేను తెలియజేస్తూ, పది తారీఖు నాడు ఎక్కడైతే ప్లేస్ డిక్లరేషన్ జరుగుతుందో, ఏదైతే కృష్ణన్న పిలుపు మేరకు అన్ని రకాల్లో ఉన్నటువంటి పార్టీల్లో ఉన్నటువంటి నా జాతి మాదిగ జాతులు ఎవరైతే ఉన్నారో ఈ మాదిగ జాతి మేధావులు అని చెప్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా జాతి కోసము ముందుకు రావాలని చెప్పేసి ఈ శుభ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. జై మాదిగ, జై జై మాదిగ, జై భీమ్.